నమస్తే, welcome to news eight. Penukonda సమీపంలోని కియా ఫ్యాక్టరీ వద్ద ఆదివారం జరిగిన గొడవ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సృష్టించిన హైడ్రామాగా అభివర్ణించారు ముదుగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్. తన పొలంలో అక్రమంగా ప్రవేశించి ప్రీకాస్ట్ వాల్ నిర్మాణం చేపట్టిన పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులకు ప్రశ్నించినందుకు తమ వారిపై దౌర్జన్యం చేశారని ఆదినారాయణ యాదవ్ వాపోయారు. కొన్ని పత్రికలు, ఛానళ్లలో మంత్రి సత్యకుమార్ యాదవ్ అనుచరుడి భూదందా అంటూ ప్రచురించడం బాధాకరమని అన్నారు. సత్యకుమార్ యాదవ్ ధర్మవరం ఎమ్మెల్యేగా ఎన్నికై కేవలం తొమ్మిది నెలలు మాత్రమే అవుతుందని, కొన్నేళ్లుగా తనకు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మధ్య భూ వివాదం కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ వివాదంపై పలుమార్లు కోర్టుకు వెళ్లినట్టు కూడా తెలిపారు. తాను పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి కలిసి రెండు వందల యాభై ఎకరాల కొనుగోలు చేశామని, ఆ తర్వాత ముగ్గురం కలిసి ఎవరి భూమిని వారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు చెప్పారు. పల్లె రఘునాథ్ రెడ్డికి సంబంధించిన భూమిని గతంలోనే అమ్ముకున్నారని, తాను మాత్రం కొంత భూమిని అమ్ముకుని మిగిలిన భూమి అలాగే ఉంచుకున్నానని స్పష్టం చేశారు. ఇప్పుడు తన భూమికి ధర పెరగడంతో ఆ భూమిని కబ్జా చేయాలనే దురుద్దేశంతో పల్లె రఘునాథ్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తాను ఎక్కడా పేదల భూమిని కబ్జా చేయలేదని స్పష్టం చేశారు. పోలీసులు కూడా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ప్రోద్బలంతో ఏకపక్షంగా వ్యవహరించారని ఆరోపించారు.
ఇక్కడికి వచ్చిన ఫ్రంట్ ఎలక్ట్రానిక్ మీడియాకి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున కియా అమ్మవారిపల్లి దగ్గర నా అనుచరులు భూ వివాదం, భూ దందా చేశారంటూ నిన్న కొన్ని పత్రికలో, కొన్ని టీవీల్లో రావడం జరిగింది. దానికోసమే ఈరోజు నేను ఇదంతా అవాస్తవము అనే తెలియచేయాలని ముఖ్య ఉద్దేశమే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, పల్లె రఘునాథ్ రెడ్డికి, నాకు, విష్ణువర్ధన్ రెడ్డికి, ప్రభాకర్కి ఈ భూ వివాదము ఒక ఏడు సంవత్సరాల నుంచి జరుగుతుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదో మేం పోయి పేదల భూముల్లో కబ్జాలు చేస్తున్నామంటూ నిన్న హడావుడి చేయడం జరిగింది. అక్కడ అసలు పేదలు ఎవరున్నారు అందరికీ తెలిసిన విషయమే. పార్ట్నర్స్ మధ్య భూ వివాదం ఉందనేది అందరికీ తెలిసిన విషయం. దాంట్లో నిన్న ఆ భూమికి సంబంధించి డాక్యుమెంట్ మా మిస్సెస్ పేరుతో క్లియర్గా ఉంది. ఇది నా భూమిలో ఆ రోజు ఏదైతే మేము గతంలో మేమంతా పార్ట్నర్స్ పల్లె రఘునాథ్ రెడ్డి నేను అందరూ కలిసి రెండు వందల యాభై ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో మేమందరం కలిసి భాగాలు వేసుకోవడం జరిగింది, ఎవరెవరు భాగాలు వాళ్ళు పంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఇవి. నా భూమి కాజేయాలనే ఉద్దేశంతోనే అతను చాలా రోజుల నుంచి కూడా దౌర్జన్యం చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ నా మీద ఆ భూమి ఎట్లా తిరిగి చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో అతను అన్ని ఇన్ని కుట్రలు కాదు, అదే తరహాలో నిన్న ఒక సినిమా సినిమాలో ఏదైతే సీన్లు క్రియేట్ చేస్తారో అలాగా క్రియేట్ చేయడం జరిగింది. నా భూమిలో ప్రీకాస్ట్ వాళ్ళు కడుతుంటే మా పిల్లలు పోయి ఇదేం పద్ధతి, మా భూమి సొంత భూమిలో మీరు ఎందుకు కడుతున్నారని చెప్పి అడిగితే వాళ్ళ పల్లె అనుచరులు వచ్చి మా వారి మీద దౌర్జన్యం చేసి మా వాళ్ళను కొట్టి కొడితే మా వాళ్ళు భయపడి హండ్రెడ్ హండ్రెడ్ డైల్ చేయడం జరిగింది. హండ్రెడ్ డైల్ జరిగితే అంటే అప్పటికి ఎవరు నిజమైన అక్కడ దౌర్జన్యానికి వచ్చారు, నిజమైన కొట్టేకి వచ్చారని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. హండ్రెడ్కి డైల్ చేసిన తర్వాత నేను కూడా సీఏ గారికి ఫోన్ చేయడం జరిగింది. మీరే తెప్పించుకోండి కావాలంటే seven two zero seven two triple six double seven నుంచి హండ్రెడ్కి డైల్ చేయడం జరిగింది. చేస్తే పోలీసు వారు రావడము, వచ్చిందనే మా పిల్లలను నలుగురుంటే వాళ్ళందరి దగ్గర సెల్ ఫోన్లని తీసుకొని ఆ కార్లేకి రాడ్లేసి ఎస్ఐకి సార్ కారులో రాడ్లు ఉన్నాయని చెప్పి చూపించి పట్టడం జరిగింది. పోలీసు వారికి నేను చెప్పిన, ఎవరు హండ్రెడ్ డైల్కి ఫోన్ చేశారు ఫస్ట్, మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా మేము దౌర్జన్యం చేయాలనుకుంటే మేమెందుకు హండ్రెడ్కి ఫోన్ చేస్తాము అని చెప్పి అడిగితే ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా మా ఇచ్చిన కంప్లైంట్ కూడా దాన్ని పక్కన పెట్టి ఆ పల్లె రఘునాథ్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో దాని మాటే వాళ్ళు ఇని ఎఫ్ఐఆర్ చేస్తున్నామని చెప్పి జరగడం జరిగింది. దీంట్లో మా గత కొన్ని సంవత్సరాల నుంచి భూ వివాదం ఉంది, అందరికీ తెలుసు. దాంట్లో కోర్టుకు పోయినాము, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఆర్డీఓ సబ్కో సబ్ కలెక్టర్కి వేశాడు, సబ్ కలెక్టర్ కూడా మాకే ఇవ్వడం, మళ్ళీ జే జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు, జాయింట్ కలెక్టర్లోనూ మాకే జరిగింది. అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కాదని చెప్పి ఇట్లా ఆయన దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు. ఇదంతా పక్కన పెడితే నిన్న ఈనాడులో కూడా మంత్రి సత్యకుమార్ అనుచరుడు దందా అని వచ్చింది. అసలు నిజంగా మిమ్మల్ని చేతులు జోడించి నేను సవినయంగా కోరుకోవడం ఏమంటే, మీడియా మిత్రులకు అక్కడ వాస్తవాలు ఏమున్నాయో దాన్ని గ్రహించి మాకు ఒక్కసారి కాల్ చేయండి, ఏం జరిగిందనేది మేము చెప్తాము. వాళ్ళు వన్ సైడ్ కాకోకుండా అసలు సత్యకుమార్ అన్న తొమ్మిది నెలలు అవుతుంది వచ్చి, మాకు జరుగుతుండేది ఏడెనిమిది సంవత్సరాల నుంచి భూ వివాదం జరుగుతుంది. అదే సత్యకుమార్ అన్న దగ్గరికి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ ప్రభాకర్ని వీళ్ళందరినీ పిలుచుకొని పోయి విజయవాడ అడిగితే అన్న ఒకటే చెప్పాడు అక్కడ, మీరు పార్ట్నర్స్ మధ్య నేను ఈ భూ వివాదాల్లోకి నేను ఎంటర్ కాను, మీరేదైనా ఉంటే కూర్చొని మాట్లాడండి అని చెప్పి మంత్రివర్యులు క్లియర్గా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు కూడా మంత్రివర్యులు ఫోన్ చేసి అది ఇదేదో మీది భూ వివాదం ఉందంట ఏమైనా అడిగాడు. అడిగితే అన్న ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి నేను భూమి కొనుగోలు చేయడం జరిగింది, అది గతంలోనే, అక్కడి నుంచే మాకు సమస్యలు ఉన్నాయన్న, దానికోసము దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. అంతేగానంటే అప్పుడు అది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి అన్నోడే కానీ ఆయనకు ఈ భూమికి ఆయనకు సంబంధమే లేదు. అది మీడియా మిత్రులకు వాస్తవాన్ని తెలుసుకొని ఎక్కడ ఇది తప్పుదోవలు ఉన్నాయని చెప్పి దాన్ని మనము ఉండదు ఉన్నట్టు రాస్తే మంచిదని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల ముప్పై ఆరులో ఆరు ఎకరాల చిల్లర, ఒకటో లెటర్, రెండో లెటర్, మూడో లెటర్, నాలుగో లెటరు, ఐదో లెటర్, ఆరో లెటర్లు ఉన్నాయి. దానికి ఆరు ఎకరాల దీంట్లో వచ్చి ఒకటి డెబ్బై రెండు సెంట్లు మీద నిఖిల్నాథ్ రెడ్డి మీద, వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ మీద, దాదాపు డాక్యుమెంట్ రైటర్ మీద, ఆ స్టాంప్ పేపర్లు ఇచ్చిన డాక్యుమెంట్ రైటర్ మీద పది మంది మీద కంప్లైంట్ కట్టడం జరిగింది. ఆ రోజులో కియా పోలీస్ స్టేషన్లో ఒకటి, పెనుగొండ పోలీస్ స్టేషన్లో ఒకటి.